భోజనానికి టైం అయింది సారు అని పద్దు విక్కీతో అంటుంది. ఇప్పుడు తినను అంటాడు విక్కీ. ఏం ఎంత పని చేసినా ఏం చేసినా టైంకి భోజనం చేయాలి, లేకపోతే ఆరోగ్యం దెబ్బతింటుంది అంటూ పద్దు విక్కీతో అంటే సరే నువ్వు కూడా తిను రా అని చెప్పేసి ఇద్దరు భోజనం చేస్తూ ఉంటారు. అదే టైంలో మురారి మురళి విశ్వనాథ్కి ఫోన్ చేసి పద్దుతో ఫైల్ మీద సంతకం చేపించి అలా విక్కీతో విక్కీ విక్కీ ల్యాప్టాప్ పాస్వర్డ్ తెలుసుకో అని చెప్పి విశ్వనాథ్కి ఫోన్ చేస్తాడు. అది దానికి విశ్వనాథ్ వీళ్ళు భోజనం చేశాక పద్దు తన క్యాబిన్కి వెళ్ళిపోతుంది. పద్దు దగ్గరికి విశ్వనాథ్ వెళ్ళి ఫైల్ మీద సంతకం తీసుకొని పాస్వర్డ్ కోసం ఫోన్లో రికార్డ్ చేస్తూ ఉంటాడు. అది అది విశ్వనాథ్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ తర్వాత పద్దు పద్దు దగ్గరికి స్టాఫ్ మొత్తం వచ్చి కంగ్రాచులేషన్స్ మేడం అని అంటారు. ఎందుకు ఏంటి అంటే మీకు ఎందుకు ఏంటి అనేది విక్కీ సార్ చెప్తారు అని చెప్పి అందరూ తనని కంగ్రాట్స్ చేస్తూ ఉంటారు. అదే టైంలో విక్కీ వచ్చి కంగ్రాట్స్ పద్దు, మనము చేసిన ప్రాజెక్ట్ సక్సెస్ అయింది, దానికి కారణం నువ్వే అని పద్దుకి పద్దుతో అంటూ ఉంటాడు. తన్ని ఎత్తుకొని తిప్పుతూ ఉంటుండగా మురళి మురళి మురళితో తను చేసింది గుర్తొచ్చి గుర్తొచ్చి వెంటనే తన కిందకి దించి ఇంటికి వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళగానే రూమ్లోకి వెళ్ విక్కీ తన రూమ్లోకి వెళ్ళి ప్రాజెక్ట్ ఫైల్ కాగితాలని చింపేస్తాడు. అది చూసి పద్దు ఏంటి సారు మీరు ఏం చేస్తున్నారు, అలా చేయకండి, మీరు నన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటారో కానీ అంతవరకు మీకు ఏం చెప్పినా అర్థం కాదు అని చెప్పి పద్దు కామ్గా ఉండిపోతుంది.